idtv మన ఉనికి మన వాణి.
Hi, welcome to idtv. ఫోన్లో మెసేజ్లు చిరాకు తెప్పించేస్తున్నాయి. ఒకప్పుడు ఫోను ఇంట్రడక్షన్ అంటే ఫోన్ అంటే తెలియని కొత్తలో వాళ్ళ నెంబర్ కూడా ఇచ్చి నా దగ్గర ఫోన్ ఉంది, మీరు ఫోన్ చేయండి, నాకు మెసేజ్ పంపించండి అని ఇండైరెక్ట్గా చెప్పేవాళ్ళు. నా దగ్గర ఫోన్ ఉందని డైరెక్ట్గా చెప్పకుండా అదొక ఆనందం, గొప్ప గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఫోన్ కనిపెట్టాను, ఫోన్ వాడకం మొదలైన కొత్తలో. తర్వాత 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 ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లోకి వచ్చేసరికి ఫోన్ వాడకం అంటేనే చిరాకు వచ్చేంత స్థితికి వచ్చేసింది. కొంతమంది ఎడిక్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ సంగతి మాట్లాడలేదు. కానీ ఫోన్ని ఫోన్గా యూజ్ చేసే వాళ్ళకి మాత్రం ఇప్పుడున్నటువంటి ఫోన్ కల్చర్ అయితే మాత్రం చాలా హెడేక్. ముఖ్యంగా మెసేజెస్ విషయంలో సోది చెప్పకుండా పాయింట్కి వచ్చేస్తాను. మెసేజెస్ మీకు డైలీ ఫోన్లో ఎన్నో మెసేజెస్, వందల మెసేజ్లు వస్తుంటాయి. నిమిషానికి, సెకండ్లకి ఎవడెవడో ఏవేవో మెసేజ్లు పంపిస్తుంటాడు. మనం మెడికల్ షాప్కి వెళ్ళి మందు బిల్లలు అడిగితే వాడు బిల్లు ఇచ్చే ముందు ముందు మన ఫోన్ నెంబర్ అడుగుతాడు. హోటల్కి వెళ్ళాము అని అంటే పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో అడిగితే your phone number please అంటాడు. సూపర్ మార్కెట్స్ అన్నీ ఆల్మోస్ట్ మన నిత్యావసరానికి సంబంధించిన ఏ ప్లేస్కి వెళ్ళినా సరే వాడు మన ఫోన్ నెంబర్ లేకుండా బిల్ ఇవ్వడు. అలా తయారైంది. మరి ఆ ఫోన్ నెంబర్లన్నింటినీ ఎవడు అమ్ముతాడో ఎవడికి ఇస్తాడో మనందరికీ తెలిసిందే. ఈమెయిల్ మార్కెటింగ్, ఈ మార్కెటింగ్ వ్యవస్థలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి మన డేటాను కలెక్ట్ చేసి ఇక వాళ్ళకి సంబంధించిన ప్రొడక్ట్స్, వాళ్ళ బ్రాండ్స్ అన్నీ కుప్పలు తెప్పలు ఇష్టం ఉన్నా లేకపోయినా కొడతానే ఉంటారు మెసేజెస్. వీటన్నిటికీ చెక్ పెట్టడానికి, మన ఫోన్ కస్టమర్లందరినీ కూడా ప్రశాంతతంగా ఉంచడానికి ఇటీవలే TRAI ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చిందనమాట. సో దానికి సంబంధించి ఒక సింబాలిక్ వ్యవస్థను తీసుకొచ్చింది. అంటే మెసేజ్కి చివర్లో ఒక సింబల్ ఉంటుందన్నమాట. పి అంటే ఆ మెసేజ్ ప్రమోషన్కి సంబంధించిందని, జి అంటే గవర్నమెంట్ మెసేజెస్, టీ అంటే కనుక ట్రాన్సాక్షన్స్ అంటే మన బ్యాంకింగ్ వ్యవస్థకి సంబంధించిన వ్యవస్థ అని. ఇట్లా ఒక్కొక్క మెసేజ్కి ఒక్కొక్క సింబల్ పెట్టనుంది. సింబల్ని చూసిన తర్వాత మీరు మెసేజెస్ చూడొచ్చా, అసలు వాటిని అన్సబ్స్క్రైబ్ చేసుకోవచ్చా అనే నిర్ణయం కూడా తీసుకోవచ్చు. కాబట్టి ఇట్లా డివైడ్ చేసి ఏ కేటగిరీకి సంబంధించిన మెసేజెస్కి ఆ కేటగిరీ సింబల్ని పెట్టనుంది. సో ఇకపై మెసేజెస్ ప్రతి మెసేజ్ ఓపెన్ చేసి చూసుకొని తలకాయ నొప్పి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉండదు ఈ కొత్త విధానంతో. ఇది TRAI తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv channel.